హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి వోక్స్వాగన్ పోలో డీజిల్ వేరియంట్ అయితే తీసుకోవడం జరిగింది. 1.5 TDI Highline variant అనమాట, top end variant, diesel car. So vehicle అయితే చాలా అద్భుతంగా ఉన్నది. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది, 7788. సో వెహికల్ రెడ్ కలర్లో, టెంప్టింగ్ కలర్లో ఉన్నది. చాలామంది పోలో కావాలని అంటున్నారు. సో ఆలస్యం చేయకుండా వచ్చి అందుకొని వెళ్ళిపోండి. డీజిల్ కార్లు అయితే దొరకట్లేవు మార్కెట్లో. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ అయితే. చిన్న చిన్న టచ్అప్లు జరిగినాయి, కానీ ఒరిజినల్ పీసు, మనకి ఏ పార్ట్ అయితే రీప్లేస్ కాలేదు. అంతా బాగుంది వెహికల్. మీరు కూడా చూసుకోండి, అంటే నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా చూసుకున్న తర్వాతనే తీసుకునే ప్రయత్నం చేయండి. 4 అలాయ్ వీల్స్ ఉన్నాయి, టైర్లు కూడా మంచి కాంటినెంటల్ 4 టైర్స్ ఉన్నాయి. స్టెప్ని కూడా చాలా బాగున్నది. Diesel car, 2014 manufacturing, 2015 registered vehicle. Vehicle అయితే చాలా బాగున్నది. డీజిల్ కారు, 83,000 కిలోమీటర్లు తిరిగింది. మనకి ఇది ఫెండర్ సైడ్ చూసుకుంటే ఫెండర్ కూడా చాలా బాగున్నది, డెంటింగ్స్ అయితే లేవు. ఇది డ్రైవర్ సైడ్ వ్యూ అనమాట. ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నది. డస్ట్ ఉంది అంతే, అది డస్ట్ మీరు చూడండి. మనకి 4 పవర్ విండోస్ ఇక్కడి నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్స్ అన్నమాట ఇది. సో స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఇది మీరు తీసుకున్న తర్వాత ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, తీసేస్తే తీసేయవచ్చు. దీని కింద కూడా మనకి లెదర్ అయితే ఉంటుంది కంపెనీది. ఇది కంపెనీ తోటి వచ్చేది స్టీరింగ్కి లెదర్ ఫిట్టింగ్ అనమాట. టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉన్నది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. గేర్ నాబ్ కూడా చూడండి, మీకు లేటెస్ట్ గేర్ నాబ్ ఇది. డీజిల్ కార్ మైలేజ్ కూడా మనకి 20+ వస్తుంది మీ డ్రైవింగ్ని బట్టి. సీట్ కవర్ కూడా చూసుకోండి, మనకి సీట్ కవర్ కూడా వోక్స్వాగన్ బ్రాండింగ్ తోటి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు రూఫ్ కూడా చూడండి, రూఫ్ కూడా చాలా బాగున్నది. దీంట్లో సౌండ్ సిస్టమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనకు బ్యాక్ సైడ్ వ్యూ చూడండి. ఇది మ్యాటింగ్ అన్నమాట. ఇది మీరు ఒక మ్యాటింగ్ ఒకటి రీప్లేస్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ అవుతుంది. బ్లాక్ మ్యాటింగ్ వేయించుకోండి, చాలా బాగుంటుంది. 4 పవర్ విండోస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా చూడండి మీరు, వోక్స్వాగన్ బ్రాండింగ్ తోటి సీట్ కవర్లు అయితే ఉన్నాయి. అంటే ఇవి ఒరిజినల్ కాదు, ఆఫ్టర్ మార్కెటే, కాకపోతే వోక్స్వాగన్ బ్రాండింగ్ తోటి అయితే ఉన్నాయి. డీజిల్ కారు, ఇది బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. స్పాయిలర్ కూడా ఉన్నది.
చూడండి, ఇక్కడ మనకి ఎక్కడ రస్టింగ్స్ అయితే లేవు. వెహికల్ అయితే ఒరిజినల్గా ఉన్నది. నేను చెప్తున్నాను కాదు, మీరు వచ్చి చూసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది కో ప్యాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది టైర్లు కూడా చూసుకుని టైర్లు కూడా బాగున్నాయి. ఒక ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది, మీరు ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఏ పిల్లర్ నుంచి ఏ రస్టింగ్ అయితే లేదు, ఏ డ్యామేజ్ లేదు, ఏ అప్రన్ డ్యామేజ్ కాలేదు, ఏ పిల్లర్ కూడా డ్యామేజ్ కాలేదు. ఇది ప్యాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది పోలోలో రెడ్ కలర్ అంటే చాలా ఇక తొందరగా మూమెంట్ ఉంటాయి, మీకు కూడా తెలుసు. రెడ్ కలర్ పోలోలు దొరకవు, అది కూడా డీజిల్లో అంటే చాలా కష్టం. 1.2 చాలా దొరుకుతాయి, 1.5 అయితే తక్కువ దొరుకుతాయి. ఎందుకంటే 1.5 అనేది సక్సెస్ఫుల్ ఇంజను. చూసారు కదా. సో 83,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ హైదరాబాద్లో ఉన్నది. స్క్రీన్ మీద కనిపించే నంబర్ కాల్ చేయండి. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే పనిచేయదు. సో ప్రైస్ చూసుకున్నట్లయితే 4,50,000గా కోట్ చేస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేట్ అవుతుంది. అండ్ మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఆలస్యం చేయకుండా వచ్చి తీసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి, లొకేషన్ గైడ్ చేస్తారు. లొకేషన్కి వెళ్ళి అన్ని చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే చాలామంది సేల్ అయిపోయినాక కాల్ చేస్తున్నారు, వాళ్ళకి లేట్గా అలర్ట్స్ వస్తున్నాయి. సో మన వాట్సాప్ ఛానల్ గ్రూప్ అనేది ఒకటి డిస్క్రిప్షన్లో పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. అందులో రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంటాయి. సో సేల్ అయిపోయినాక కాకుండా వెంటనే అప్డేట్ రాగానే మీరు చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.